నమస్తే అండి, నేను rajak. ఇప్పుడు సోషల్ మీడియాను ఒక ఊపు ఊపుతుంది ఏంటంటే, రాత్రి brahmaji గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ట్వీట్ అయితే వేసినారనమాట నిన్న. సో దాంతో పాపం వైసీపీ వాళ్ళు బురదలో చిక్కుకున్నటువంటి చేప మాదిరి గిల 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 కొట్టేసుకుంటున్నారు. మామూలు ట్వీట్ అయితే కాదు, ఒక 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 చివరాఖరికి ఆ ట్వీట్ ఆయన డిలీట్ చేసినాడు. ఎందుకంటే నా అకౌంట్ ఏదో హ్యాక్ అయింది, నేను కాదు ఈ ట్వీట్ వేసిందని చెప్పేసి మరోసారి సెటైరికల్గా మామూలు కాదు ఓ రేంజ్లో రెచ్చిపోయినాడు. ఇక ఆ ట్వీట్ ఏంది, ఆ కథ ఏంది, చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి అంటే టాలీవుడ్ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా ఎంత చులకనైపోయినాడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమే కాదు, లేదంటే పొలిటికల్ పార్టీలే కాదు, చివరాఖరికి సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు ఈ ట్వీట్ అనమాట. సో ఆ ట్వీట్ని డిలీట్ చేసినాడు కాబట్టి మన దగ్గర స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం అనమాట. సో ఆ కథ ఏందో చెప్తాను. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక ట్వీట్ అయితే వేసినాడు. సో జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్వీట్ ఏంటి, నారా chandrababu నాయుడు గారు విజయవాడలో వరదలు వచ్చి ఎనిమిది రోజులు గడుస్తున్నా బాధితులకి ఇప్పటిదాకా దారి తిన్ను లేకుండా పోయింది, ఇంకా ఆకలి కేకలు వినిపిస్తూనే ఉన్నాయి, అసలు ప్రభుత్వం అనేది ఉందా లేదా అని అనిపిస్తోంది, వరదల కన్నా మీ నిర్వాహకం వల్లే నెలకొన్నటువంటి ఇది బ్లా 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 అని చెప్పేసి ఒక ట్వీట్ అయితే వేసినాడు. ఏం లేదు, అధికార పార్టీ ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మీద ఒక నిప్పులు జరిగే ప్రయత్నం, ఒక బురద జల్లే కార్యక్రమం. ఓ పక్క వాళ్ళు అంత కష్టపడి అంత పని చేస్తూ ఉండి, అంత ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉంటే, సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే, ఇళ్ళన్నీ బురదలో చిక్కుకుపోతూ ఉంటే, వాటన్నిటినీ కూడా క్లీన్ చేసేదాకా ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి మరి క్లీన్ చేపిస్తూ ఉంటే, కొన్ని మెట్రిక్ టన్స్ మిలియన్ల కొద్ది కే బియ్యాన్ని ఈ రోజున వాళ్ళకి ఫ్రీగా డొనేట్ చేస్తూ ఉంటే, డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే అవి ఏమీ కనిపించట్లేదండి, ఉత్తర రాజకీయాలే అనమాట. సో దీంతో మన brahmaji గారు రియాక్ట్ అయినారనమాట. సో brahmaji రియాక్ట్ అయిన తీరు చూసిన తర్వాత నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చులకనైపోయినారా, ఆయన వేసేటటువంటి ట్వీట్లపై కావచ్చు, ఆయన పెట్టేటటువంటి పోస్టులపై కావచ్చు, ఇంత సిల్లీగా ఆలోచిస్తున్నారా జనం అనేది అయితే స్పష్టంగా అయితే కనిపించింది. brahmaji గారు ఏం పెట్టారో చెప్తా చూడండి. నేను చెప్పినా కదా, chandrababu నాయుడు గారు విజయవాడలో వరద వచ్చి ఎనిమిది రోజులు గడుస్తున్న బాధితులకి ఇప్పటిదాకా దారి తిన్ను లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు అనమాట ట్విట్టర్ వేదికగా. అయితే ఇప్పుడు brahmaji గారు రియాక్ట్ అయినారు. మీరు కరెక్ట్ సార్, ఏది జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు కరెక్ట్ సార్, వాళ్ళు చెయ్యలేరు సార్, ఇక నుంచి మనం చేద్దాం సార్, ఫస్ట్ మనం వెయ్యి కోట్లు రిలీజ్ చేద్దాం సార్, మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తాన్ని రంగంలోకి దింపుదాం సార్, మనకి జనాలు ముఖ్యం సార్, గవర్నమెంట్ కాదు సార్, మనం చేసి చూపిద్దాం సార్, జై jagan అని చెప్పేసి పోస్ట్ పెట్టినాడు అనమాట. ఎంత సెటైరికల్గా అంటే కోటి రూపాయలు అయితే ఇస్తామని చెప్పినారు, అది pawan kalyan గారు కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆంధ్ర సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చేసినారు. అదేవిధంగా సినీ ప్రముఖులంతా కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేస్తారన్నట, ఏదో బన్స్ డొనేట్ చేస్తున్నారట, ఆ కోటి రూపాయల నుంచి ఇచ్చినట్టుగా ఏదో ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది, దానికి సంబంధించిన తర్వాత మాట్లాడతా. ఇది సంగతి.
సింపుల్గా ఏం చెప్పినాడంటే, అది చెప్పడానికి సిల్లీగా ఉన్నప్పటికీ కూడా, అరే బాబు chandrababu నాయుడు గురించి మాట్లాడడం కాదు, ఇష్టం వచ్చినట్టుగా వాగడం కాదు, మీకు దమ్ముంటే కనుక ఒక వెయ్యి కోట్లు మీ సొంత డబ్బుని తీసుకొచ్చి ప్యారలల్ గవర్నమెంట్ నువ్వు నడిపించి చూపించు, నీ దమ్మేంటో చూపించు అని చెప్పేసి ఇండైరెక్ట్గా పేట్ పేట్ అని కొట్టాడు. అది దీంతో రాత్రి నుంచి ఒక్కటే వ్యధ వైసీపీ పార్టీ కార్యకర్తలు, మామూలు వ్యధ అయితే కాదు, రక్త కన్నీరు గారుస్తున్నారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, చివరాఖరికి పాపం ఈయన కమెడీ మన brahmaji గారు ఒక నటుడు కదా, సో ఇంకా టార్గెట్ చేయాలి కదా. అమ్మ కాలి బూతులు మొత్తం ఆయన ట్విట్టర్ కింద కామెంట్ సెక్షన్ మొత్తం అవే బూతులు. ఇక దీంతో ఆ బూతులు ఎందుకు అనుకున్నాడు ఏమో, మొత్తానికైతే ఆ పోస్ట్ని అయితే డిలీట్ చేసిన తర్వాత ఇంకో పోస్ట్ అయితే పెట్టినాడు. ఆ పోస్ట్ ఏంటంటే brahmaji గారు పెట్టింది, నా అకౌంట్ హ్యాక్ అయింది, ఇంతకుముందు పెట్టిన పోస్ట్ నేను కాదు పెట్ పోస్ట్ చేసింది, ఎవరో పోస్ట్ చేసినా నాకు తెలియదు, సో నాకు సారీ అని చెప్పేసి ఏదో పెట్టినట్టున్నాడు. అది ఎవడో హ్యాక్ చేయలేదు ఆ అకౌంట్ని, ఆయన గారే కావాలని పెట్టినాడు. జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎంతలా పనిచేస్తుందో ప్రజానీకానికి అయితే స్పష్టంగా తెలుసు. ఆయన పెట్టింది కామెడీగా పెట్టినప్పటికి కూడా స్పష్టంగా చెప్పినాడు, మీ ప్యారల్ గారు దమ్ముంటే బయటికి రండి, అందరూ ఐదారు కోట్లు ఇచ్చినారు, pawan kalyan గారు ఆరు కోట్లు డొనేట్ చేసినారు, సినిమా పరిశ్రమ నుంచి దాదాపు పదిహేను కోట్ల దాకా వచ్చి ఉంటాయి, దమ్ముంటే మీరు కూడా ఒక వెయ్యి కోట్లు రిలీజ్ చేసుకుని ప్యారల్ గవర్నమెంట్ నడిపించి చూపించండి, ఈ ఈ కష్టాల నుంచి ప్రజల్ని గట్టెక్కించండి అని చెప్పేసి డైరెక్ట్గా ఫీల్డ్ని కొట్టినాడు. మరి దీనికి సమాధానం చెప్పకలేక ఆయన మీద భూత పురాణం అందుకున్నారు. అది పరిస్థితి.